Friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి చాలామంది బిగినర్స్ ఏంటి అంటే నెక్ అన్నది ఎంత తీసుకోవాలి ఏంటి అన్నది చాలామందికి తెలియదు. ఏంటి బ్యాక్ నెక్ యొక్క బ్లౌజ్ యొక్క ఏదైతే ఫార్ములాస్ ఉన్నాయో అది ప్రతిదీ కూడా నేను మీతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. నేను ఏదైతే ఉంటుందో స్టార్టింగ్ నుంచి మనం బ్లౌజ్ యొక్క ఫుల్ లెంత్ అన్నది నీట్గా అయితే మనం తీసుకుంటామండి. బ్లౌజ్ లెంత్ మనం తీసుకున్న తర్వాత ఏదైతే స్టార్టింగ్ నుంచి ఉంటుందో అంటే నెక్ గురించి మనం తీసుకుంటామో దాని యొక్క ఫార్ములా వచ్చేసి చెస్ట్ డివైడెడ్ బై ట్వెల్వ్ అన్నది ఫార్ములా అయింది. ఇక్కడ కానీ మీరు చూసుకున్నట్టయితే చెస్ట్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్ అనమాట. డివైడెడ్ బై ట్వెల్వ్ చేస్తే త్రీ పాయింట్ త్రీ అన్నది వస్తుంది. సో ఇక్కడ నుంచి వచ్చేసి స్టార్టింగ్ నుంచి ఇక్కడికి వచ్చేసి నెక్ దగ్గర షోల్డర్ దగ్గర వరకు వచ్చేసి మనం త్రీ పాయింట్ త్రీ అయితే మాత్రం పెట్టుకుంటాము అండి. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, బిగినర్స్ ఫుల్ లెంత్ తీసుకున్న తర్వాత మనం నెక్ కోసం అని చెప్పేసి చెస్ట్ డివైడెడ్ బై ట్వెల్వ్ తీస్తామని చెప్పేసి దీని యొక్క ఫార్ములా. దీనికి సంబంధించిన కంప్లీట్ వీడియో నా యొక్క యూట్యూబ్ ఛానల్లో ఉంది, చెక్ చేసేయండి.